మా మది కూడా అవసరం మా యాత్ర అవసరం మీకు మా మంది పని అవసరం మా తగ్గుపర అవసరం లేకు ఈ పనిగా అవసరం లేదని కావాలా సరే ధర్మవరం అయినా సరే అంతే కదా రాజకీయ ప్రకాష్ రెడ్డి వాళ్ళకి నా సెనప నామది గుప్ప నా తోటి నారంగపేట ఇది నాది అని తెంపబడు కట్టుకొని ఈ కోసం కలగబంద గూడ ఒట్టుకుట ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలలో దాదాపుగా యాభై కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ పథకాలు సొంతగా మన నిధులతో శొంత నిధులతో తాతల సహకారంతో చేస్తాం ఆ కానీ గోపుకి కూడా కరంగం పైకాల పై చురిక

ఎవకరా నిల చెత్తగా తన్నాలి కాలిస్తే చెత్తగా తన్నాలి కాలిస్తే కదా వేరు ఉంటది ఎన్నెవర్కో దెక్క ఈ రోజు చివాలకి మిలాఖాల రమేజతి 25500 కట్టడం ఈసారి మెజార్టీ చెరగదే గానే కట్టేరా